A P ముఖ్యమంత్రిగా రేపు టీడీపీ అధినేత chandrababu naidu ప్రమాణ స్వీకారం చేయనున్నారు. దాంతో అధికారులు అమరావతిలోని కేసరిపల్లిలో ఏర్పాట్లు ముమ్మరం చేశారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ప్రధాని మోదీతో పాటు పలువురు రాజకీయ ప్రముఖులు రానుండటంతో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయనున్నారు. ప్రమాణ స్వీకార కార్యక్రమం కోసం సుమారు పద్నాలుగు ఎకరాల్లో సర్వాంగ సుందరంగా సభా ప్రాంగణాన్ని తీర్చిదిద్దుతున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని కేసరిపల్లి సభా ప్రాంగణం నుంచి మా ప్రతినిధి రాంబాబు అందిస్తారు.
ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు chandrababu naidu ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే వేదిక పైన మనం ఉన్నాం. ఇక్కడ కేసరపల్లిలో ఈ వేదికకు దాదాపుగా ముఖ్య అతిథిగా ప్రధాని నరేంద్ర మోడీతో పాటు నలుగురు ముఖ్యమంత్రులు, ఇతర కేంద్ర మంత్రులు కూడా హాజరు కానున్న నేపథ్యంలో, అదే రకంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపుగా లక్షకు పైగా ఎవరైతే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అభిమానులు అందరూ వచ్చే అవకాశం ఉంది కాబట్టి దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వస్తున్న సందర్భంగా పటిష్ట భద్రతా చర్యలు కూడా చేపట్టారు. స్టేజ్ చూసుకుంటే మరి కొన్ని గంటల్లోనే ఈ ప్రమాణ స్వీకార మహోత్సవం నేపథ్యంలో స్టేజ్ బిగ్ స్క్రీన్ ఏర్పాటు చేశారు. chandrababu naidu మధ్యలో అటు నరేంద్ర మోడీ, ఇటు పవన్ కళ్యాణ్ ఫోటోలు ఉండేటట్టుగా పైన చుట్టూ కూడా ఈ మూడు పార్టీలకు సంబంధించి ఏదైతే కమలము, గ్లాసు, సైకిల్ ఉండేటట్టుగా కూడా ఈ జెండాలు కూడా రూపొందించారు. స్టేజ్ స్టేజ్ సుందర సర్వాంగ సుందరంగా రూపుదిద్దిస్తున్నారు. అదే రకంగా ఈ క్లాత్, స్టేజ్ పైన ఉన్న క్లాత్ కూడా చూసుకున్నట్టయితే మూడు మూడు ఏదైతే మూడు పార్టీలకు చెందిన రంగులు కూడా ఉన్నాయి. ఒకటి తెలుగుదేశం పార్టీకి చెందిన పసుపు రంగు, అదే రకంగా జనసేనకు చెందిన తెలుపు రంగు, బీజేపీకి చెందిన కాషాయ రంగు. ఇది స్టేజ్ మీద ముగ్గురు అధినేతల ఫోటోలు. స్టేజ్ చుట్టూ కూడా ఈ ఏదైతే ఈ మూడు రంగులు, మూడు పార్టీలు రంగులు కలిసే విధంగా కూడా పూర్తి స్థాయిలో అలంకరణ చేసిన పరిస్థితి ఉంది. మనం చూసుకో చూసుకోవచ్చు. ఇక్కడ స్టేజ్ పైన ఉన్నాం. ఈ స్టేజ్ నుంచి దాదాపుగా ఒక లక్ష మంది పైగా అటెండ్ అయ్యేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి ఉంది. చాలా ముఖ్య నాయకులకి మాత్రం అవకాశం కల్పిస్తున్నట్టుగా కూడా చెప్తున్నారు. ఒక్కొక్క శాసనసభ్యునికి కేవలం ఒక నూట యాభై పాసులు మాత్రమే ఇస్తున్నామని చెప్తున్నారు. ముఖ్య కార్యకర్తలు మాత్రమే ఈ సభకు అటెండ్ అయ్యేందుకు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు, పూర్తి స్థాయిలో చేస్తున్నారు. అదే రకంగా వర్షం వచ్చినప్పుడు కూడా వాతావరణ పరిస్థితులు మారి వర్షం వచ్చి వచ్చిన పరిస్థితుల్లో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అల్యూమినియం టెంట్లు కూడా వేసిన పరిస్థితి అయితే ఉంది. ఇదే రకంగా ఇటు షెడ్, ఇది ప్రధాన షెడ్డు, ఏదైతే పెద్ద షెడ్ వేశారు. ఇక్కడ దాదాపు పక్కన కూడా మరొక రెండు పెద్ద పెద్ద షెడ్లు కూడా వేయడం జరిగింది. అదే రకంగా స్క్రీన్లు కూడా పెట్టారు. దాదాపు అందరూ కూడా ఈ ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని తిలకించేందుకు స్క్రీన్లు కూడా ఏర్పాటు చేశారు. ఇంకా మరి కొన్ని గంటల్లో ప్రారంభమయ్యే ప్రమాణ స్వీకార కార్యక్రమం కోసం ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మరోపక్క ట్రాఫిక్ సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ట్రాఫిక్ ఆంక్షలు విధి విధించారు. అదే రకంగా అదే మరీ సభా వేదిక కొద్ది దూరంలోనే వాహనాలు నిలుపుకునేటట్టుగా ఏర్పాట్లు అయితే చేశారు. మొత్తం మీద రేపు జరిగే ఈ chandrababu naidu ప్రమాణ స్వీకార మహోత్సవానికి, కొత్త ప్రభుత్వం ప్రమాణ స్వీకార మహోత్సవానికి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారని చెప్పుకోవచ్చు. ఇప్పటికే మొత్తం దీనికి సంబంధించి రాష్ట్రం నలుమూల నుంచి అందరూ ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు కూడా దీంట్లో ఈ పనిలో పూర్తిగా నిమగ్నమయ్యారు. ఒక పక్క ఏదైతే ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎండ సమావేశాలు జరుగుతున్నాయి. టీడీఎల్పీ సమావేశం ముగిసింది, గవర్నర్ కలుస్తాకి వెళ్తున్నారు. ఒక పక్క నాయకులు దాంట్లో నిమగ్నంగా మిగతా అధికారులందరూ కూడా పూర్తి స్థాయిలో ఈ స్టేజ్ ఏర్పాట్లో కూడా నిమగ్నమయ్యారు. ఏదైనప్పటికీ రేపు జరిగే ఈ ప్రమాణ స్వీకార మహోత్సవం కొత్త ప్రభుత్వం అత్యంత వైభవంగా ఉండేటట్టుగా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఇదే ఇక్కడ పరిస్థితి. కేసరపల్లి దగ్గర నుంచి కెమెరామెన్ దాస్తో రాంబాబు.